Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి జలమండలి శాఖ అధికారులు కీలకమైన అప్డేట్ ఇచ్చారండి, కీలకమైన హెచ్చరించారు. ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో భయంకరంగా వర్షాలు కురుస్తున్నాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంతో పాటు ఉభయ జిల్లాల్లో కూడా, ఉమ్మడి జిల్లాలతో పాటు హైదరాబాద్లో కూడా భయంకరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ఏంటంటే వర్షాలతో సిటీ అంతా మునిగిపోతుంది. హైదరాబాద్లో ఉన్న ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే గట్టిగా వర్షం పడితే ట్రాఫిక్ జామ్ అవుతుంది, సిటీ అంతా మునిగిపోతుంది. ఈ క్రమంలో కొన్ని కొన్ని చోట్ల అందరూ ఏం చేస్తున్నారంటే మ్యాన్ హోల్స్ తెరిచేస్తున్నారు. సో ఈ మ్యాన్ హోల్స్ స్థలం వల్ల చాలా మంది అందులో కొట్టుకుపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ క్రమంలో వాళ్ళు ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చారు. ఏంటంటే ఎవరైనా వితౌట్ పర్మిషన్ లాంటి పనులు చేస్తే దొరికితే వాళ్ళందరూ జైలుకే. నో, అక్కడ నాన్ బెయిలబుల్ కేసు అంటే ఎవరికి వాళ్ళకి బెయిల్ రాకుండా కూడా ఉంటాయి. ఇలాంటివి పిచ్చి పనులు చేస్తే మీకు జైలుకని వాళ్ళు హెచ్చరించారు. నేను చెప్తాను, మీరు ఎన్నైనా చేసుకుని ఏమైనా చేసుకోండి, వర్షం పడితే వెంటనే డిఆర్ఎఫ్ అంటే వాళ్ళు కొన్ని కొన్ని టీమ్స్ ఉంటాయి కదా, అందరూ అలర్ట్ అవుతారు కదా, ఈ పనులు వాళ్ళు చేస్తారు. సామాన్యమైన ప్రజలు మనం చేయకూడదు, ఎందుకంటే అక్కడ ఏంటో ఏంటో మనకైతే తెలియదు. సో ఈ క్రమంలో ఏంటంటే జలమండలి శాఖ అధికారులు కొంచెం తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు సిటీ అంటే ప్రజలకి. ఏంటంటే ఎవరైనా ఇలా ఇలా ఉంటాయి కదా మ్యాన్ హోల్స్, ఇలాంటివన్నీ ఓపెన్ చేసినా మిస్యూజ్ చేసినా వాళ్ళందరూ జైలుకే అని. సో ఎప్పుడైనా వర్షం పడితే డిఆర్ఎఫ్ టీం వాళ్ళు అందరూ అలర్ట్ అవుతారు, మనం కూడా జాగ్రత్తగా ఉందాం. మెయిన్ కరెంట్ పోల్స్ కానీ ఆ చెట్ల దగ్గర కానీ నిలబడడం ఇలాంటి మాత్రం చేయకండి, ఎందుకంటే చాలా డేంజర్. నెక్స్ట్ డిఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా చెప్తున్నారు, వర్షం పడే ముందర కూడా అంటే ఇప్పుడు ఈ లానాలు ఏమవుతాయి ఏంటంటే సిటీ మునిగిపోతా వాటర్ అంతా ఇందులోకి వెళ్ళిపోతుంది. చాలా మంది ఇలా చనిపోయి ప్రాణాలు కోలు కోల్పోయారు. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి రాష్ట్రంలో. సో ఈ క్రమంలో జలమండలి శాఖ అధికారులు ఒక నిర్ణయం తీసుకుని ఇవాళ ఈ నిర్ణయం వెల్లడించారు. ఎవరైతే ఇది ఓపెన్ చేస్తారో వాళ్ళకి జైలుకైనా. సో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, పిచ్చి పిచ్చి వేషాలు మాత్రం వేయకండి, ఎందుకంటే మనం ప్రాణం కాపాడపోయినా పర్లేదు కానీ ఎవరి ప్రాణం తీసే అధికారం మనకు లేదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మంచి ఆదేశాలు అయితే జలమండలి శాఖ అధికారులు అయితే అప్డేట్ చేశారు, కరెక్టే అండి. కానీ తస్మాత్ జాగ్రత్త అబ్బా, వర్షాలు అయితే భయంకరంగా కురుస్తాయంట, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యం కదా మనకి. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.